హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారి సందేశం ఏంటంటే, బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి గురువారం రోజున నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావమ్మా. ఇక్కడ ఉన్న ఐదు నెంబర్లలో ఒక నెంబర్ అయితే తాకు తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్వేలు చూశారు కదా, ఫైవ్ మెంబర్స్ ఉన్నాయి కదండి. మీరైతే బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మి స్మరిస్తూ ఒక నెంబర్ తాకండి. బాబా గారు మీ అందరికీ ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారు బాబా గారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ప్రతి విషయంలోనూ చాలా ఆందోళన చెందుతూ నీ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు. ఎవరో వచ్చి ఏదో అన్నారని ఆ విషయం మనసులో పెట్టుకొని అదే ఆలోచన పదే పదే చేస్తూ ఉండడం మంచిది కాదు తల్లి. జాగ్రత్తగా ఆలోచించు. నీ యొక్క కుటుంబం వృద్ధిలోకి వస్తుందని భయంతో కొందరు నువ్వు ఎదురుగానే ఎంతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ నీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నం చేస్తారు. నువ్వు చాలా త్వరగా ఆ మాటలను ప్రభావితం చెందుతున్నావు. నువ్వు ఎటువంటి మానసిక స్థితిని మొదలుపెట్టాలి, లేకపోతే ఇటువంటిని చాలామంది నీ మనసు ప్రశాంతత పోగొడతారు తల్లి. నీవు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా. మరి ఎవరో వచ్చి ఏదో చెప్పగానే ఎందుకు వెంటనే నువ్వు చేసింది తప్పు అని వెనక్కి తగ్గుతున్నావు? నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా సజావుగా సాగుతుంది కదా, నీకు నీ కళ్ళ ముందు కనబడుతుంది కదా. అయినా సరే ఎదుటి వాళ్ళ యొక్క ఎదుగుదలను ఆపడానికి వేసే తంత్రాలను గమనించకుండా వారు నీ మీద ప్రేమతోటే చెబుతున్నారు అనుకుని ఎంతో చక్కగా సాగుతున్నావు. నీ ప్రణాళికనంతా కూడా ఆపేస్తున్నావు. ఎంతో ఎటువంటి ఆలోచన అస్సలు మంచిది కాదు తల్లి. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా చక్కగా చేసుకునే సమర్థత ఉంది. కానీ నీలో ఉన్న లోపం ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతావు. ఆ నమ్మకం నిన్ను ఎంతో దెబ్బతినేలా చేస్తుంది తల్లి. కనుక జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఆలోచించు. నీ కోసమని, నీ భర్త కోసమని, నీ బిడ్డల కోసమని మీరు ఎంతో చక్కగా జాగ్రత్తగానే ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. కానీ ఎదుటివారు వచ్చి దీనివల్ల నాకు పని లేదు, మీరు చెప్తున్నారు కదా, మీ మీద ప్రేమతోనే చెప్తున్నారు కదా అనేసరికి వెంటనే వారి మాటల్ని నీకు ఒక మంచి స్థాయి నుండి తీసుకువచ్చే అవకాశాలన్నీ వదులుకుంటున్నావు.
ఎటువంటి పని చేయకు తల్లి. నీవు నన్ను ఎంతో నమ్మకంగా పూజిస్తావు, నన్ను నమ్ముతావు. అటువంటప్పుడు నీకు ఏదైనా ఆపద వస్తే నేను వదలను కదా తల్లి. నీకు మంచిదైనది ఏదైనా సరే నేను నిన్ను ప్రోత్సహిస్తాను. నీకు ఏదైనా ఆపద వస్తే నిన్ను కాపాడుతాను, నీకు తెలియజేస్తాను. ఎవరి మాట నమ్మి నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు తల్లి. అలాగే నీ వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేయవద్దు. జాగ్రత్తగా ఆలోచించి చక్కగా మంచి నిర్ణయం తీసుకో. నీకు ఆ తెలివితేటలు, ఆలోచన, జ్ఞానం పెరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఇక బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ ఫ్రెండ్స్, రెండో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఇక అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నావు. వాటి నుంచి ఎలా బయటపడాలని సతమతమవుతున్నావు. ఈ పరిహారాలు చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ క్షణం ఆందోళన చెందుతూ నువ్వు బాధపడుతున్నావు తల్లి. కుటుంబానికి ఎలా న్యాయం చేయాలా అని నీకు అర్థం కావటం లేదు. కుటుంబంలో కలవటం కష్టమవుతుంది. రోజులు ఎలా మార్చుకోవాలో అర్థం కావటం లేదు కదా తల్లి. నువ్వు చేసే ప్రయత్నం కలిసి రాక ఒక్క రూపాయి కూడా నీకు లాభం అనేది రావటం లేదు తల్లి. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నన్ను మాత్రం నీ మనసులో తలుసుకో అమ్మా. అన్నీ నేను చూసుకుంటాను. ఏమి చేయాలో అర్థం కాక సతమతమైపోయే బాధపడుతున్నావు కదా. కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కాక ఆలోచిస్తున్నావు కదా. నువ్వు ఎదిగే సమయంలో వారికి ఏ రకమైన సదుపాయాలు సమకూర్చలేక ఏం చేయాలో అర్థం కాక అనేక రకాలుగా ఆలోచనలు నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తున్నాయి కదమ్మా. ఉద్యోగం రాలేదు అని బాధపడుతూ, ఇక సమస్యలు ఉన్నాయి అని బాధపడుతూ నీకు అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందులు తొలగించి నీకు నేను తోడుగా ఉంటానమ్మా. పాపకర్మలు భరించలేనంత ఇదిగా ఉన్నప్పుడు ఇలాగే జరుగుతాయి తల్లి. ఒక్క పని చేయమ్మా, పాపకర్మలన్నిటివి తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది నువ్వు పొందుతావు తల్లి. నువ్వు చెప్పినట్టుగా చెయ్యి. దీనికోసం నువ్వు ఏమీ ధనం ఖర్చు పెట్టే అవసరం లేదు. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రతి శనివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఏడుకొండల స్వామికైనా ఆపద మొక్కుల వాడైన ఆ వెంకటేశ్వర స్వామినైనా నువ్వు నమస్కారం చేసుకొని నీ చుట్టుపక్కల ఉండే ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఏడు శనివారాలు చేసుకో తల్లి. ఆ ఏడు కొండల వాడికి ఏడు సంఖ్య అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా ప్రదక్షిణ చేసుకో అమ్మ. నీవు కానీ నీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఇలా చేయవచ్చు.
మీ కష్టాలు తీరే వరకు ఆ ఏడు కొండల స్వామి మీకు తోడుగా ఉంటాడమ్మా. నీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాడు. మీరు ఏ విధమైన ఏ విధమైన దక్షిణలు ముడుపులు ఇవ్వకపోయినా సరే ఆపద మొక్కుల మాడు మిమ్మల్ని తక్ష తప్పకుండా రక్షిస్తాడమ్మా. ఆయన నామస్మరణ చేస్తూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా ఏడుకొండల వెంకన్న స్వామి కరుణ అనేది మీపైన పడుతుందమ్మా. మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదంతో పాటు నా ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తల్లి అని మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుండి నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తుల నుండి విముక్తి లభిస్తుందమ్మా. అటువంటి నువ్వు ఎప్పుడు ఎంతో వేదన అనుభవించావు కదా, అన్ని రకాలుగా నరకయాతన అంటే ఏంటో చూసావు కదా. నిన్ను వదులు ప పీడిస్తున్న బాధిస్తున్న ఈ కఠినమైన రోజులు మాయమవుతున్నాయి. ఇంతవరకు కూడా నువ్వు కుటుంబంలో మనశ్శాంతి లేకుండా జీవించారు. ప్రత్యేకంగా ఎన్నో ఇబ్బందులు, కొంతమంది అప్పులు కూడా చేయాల్సి వచ్చింది. వీటిని తీర్చలేక నానా ఇబ్బందులు పడుతున్నావు కదమ్మా. వారితో నానా రకాల మాటలు పడ్డావు కదమ్మా. అటువంటి చెడ్డ రోజులు నీకు అన్నీ కూడా నీ నుండి వెళ్ళిపోతున్నాయి తల్లి. రోజు ఉండే నీ జీవితంలో మంచి రోజులు అనేటివి ప్రారంభమయ్యాయి. వాటి కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. అన్నీ సానుకూలంగా జరిగేందుకు దైవిక శక్తి కూడా అవసరం కదా తల్లి. కాబట్టి నేను చెప్పిన విధానంగా చేయమ్మా. ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ ఏదో ఒక సమయం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు తయారు చేసి మాలగా చేసి ఆంజనేయ స్వామి మెడలో వేయండి. మాల వేసిన తర్వాత ఆంజనేయ స్వామి మీద ప్రార్థించండి. ఆ అప్పుల బాధలు తొలగిపోవాలంటే ఇకపై మన జీవితంలో మంచి రోజులు అన్నీ ఆంజనేయ స్వామిని పెట్టుకో కోరుకోండి. మీ కష్టాలన్నింటినీ తొలగిస్తానమ్మా. ఇలా మీరు ఐదు మంగళవారాలు కానీ ఐదు శనివారాలు కానీ ఈ విధంగా అప్పాలు తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే అంతా మంచే జరుగుతుంది తల్లి. నన్ను నమ్మి మీరు చెప్పిన మాటలు నమ్మి ఒక్కసారి ఇలా చేసి చూడండి అమ్మా. నమ్మిన వారిని భగవంతుడు ఎప్పుడు కూడా చేరతీస్తాడు, కోరుకున్నవన్నీ ఇస్తాడు. నమ్మినట్టుగా మంచి ఫలితాన్ని పొందండి. అలాగే గురువారం రోజున నా ఆలయానికి వచ్చినప్పుడు పసుపు రంగుతో ఉన్న పులిహోర కానీ కేసరి కానీ తొమ్మిది మందికైనా సరే పంచండి తల్లి. అంతా మంచే జరుగుతుంది. ఆ ఆంజనేయ స్వామి రక్షణ మీకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉన్నాయి. నేను మీకు తోడుగా ఉంటాను. మీకు ఎప్పుడు నేను అన్యాయం చేయను. బాబా అనే నా నామస్మరణ చేసుకోండి. నా విభూతి ధరించండి. నా రక్షణ మీకు ఎప్పుడు ఉండి ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి అని మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నేను చెప్పే శుభవార్తనైతే చాలా ఆనందంతో ఉంటావు. ఎటువంటి శుభవార్త విని చాలా సంతో సంవత్సరాలు అయింది కదమ్మా, ఎప్పుడు వింటున్నావు, ఇలా వింటూనే ఉంటావు. ఆ శుభవార్త ఏమిటి అంటే నీకు మహారాజ యోగం వచ్చింది తల్లి. ఇక చెప్పేదేముంది, సకలం మీకు సిద్ధిస్తాయి. ఎన్ని సంవత్సరాలైందమ్మా నువ్వు మనసారా నవ్వి, కంటి నిండా నిద్రపోయి, కడుపు నిండా తిని ఎన్నో రోజులైంది. బాధపడవద్దు తల్లి. అద్భుతమైన కాలం మీ జీవితంలోకి వస్తుంది. మీకు ఇక నుండి అంత యోగ్యమైన కాలం. గత పదిహేడు సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి కొత్త వెలుగులు వస్తాయి. ఈ పదిహేడు సంవత్సరాల నరకయాతన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. ఇక అక్కడి నుండి అవమానాలు, చ చమత్కారాలు ప్రారంభమయ్యాయి. అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఇన్ని సంవత్సరాలు కాలం నెట్టుకొని వచ్చిన మీ కుటుంబాన్ని నా అభినందనలు. అలాగే పరిస్థితులన్నీ చక్కబడుతున్నందుకు శుభాకాంక్షలు తల్లి. అప్పుడు మీకు ధనం పొడగొట్టుకోవద్దు. మీకు చెడు రోజులు అనేటివి ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఆ ధనం మీకు తిరిగి లభించడం ద్వారా మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు పోగొట్టుకున్న ధనం ఎన్నో రేట్లు పెరిగి మీకు అందుతుంది. తద్వారా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా దూది పింజంలాగా తేలిపోతాయి. మిమ్మల్ని చేదరించిన వారే సత్కరిస్తారు, అవమానించిన వారే అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవడంతో ఎన్నాళ్ళు బాధలు పడ్డావు. ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది తల్లి. కనుక ఇకపై మీకు సమాజంలో గౌరవం, నలుగురిలో ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకు ఎన్నో రేట్ల సంతోషం కలుగుతుంది. మీరు కోరుకున్నటువంటి గృహం, కోరుకున్నటువంటి జీవితం, మీరు ఏది కోరుకున్నా అన్నారో అవన్నీ మీకు లభిస్తాయి. మీ జీవితంలో మీకు మంచి జరిగేవన్నీ కూడా మీ చెంతనే ఉంటాయి. ఇకపై అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని సంతోషంగా వెలుగులో చేసుకోవాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అనేది మన బాబా గారు నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు ఐదవ నెంబరు. ఐదవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, మనసులో ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు, వ్యతిరేక ఆలోచన చెయ్యకు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది. ఎటువంటి అడ్డంకులు రాకుండా పని పూర్తి చేసుకొని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదా, ఆ పని చక్కగా నెరవేరుతుందమ్మా.
వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చిందని మనసులో ఒక చిన్న భయం మూడు కట్టుకొని ఉంది. కానీ అటువంటి భయం వద్దు, అంతా మంచిగానే ఉందమ్మా, అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ జీవి నీ చేతులకి అందుతుంది. దానివల్ల నువ్వు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుంది. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు దానికోసం ప్రయత్నం చేసినప్పుడు ఆటంకాలు ఎదురుపడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది తల్లి. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో పాటు జీవితాంతం ఉండాలని నేను నీకోసమే ఆలోచించి ఇదంతా చేస్తున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ ఉంటావు కాబట్టి నేను నీకు మంచి కథ చేసే చేయాల్సింది. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకి మంచి చేయగలరు, నిస్వార్థమైన ప్రేమ అందించగలరు? అదే నేను చేసింది. ఇంతకు ముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకునే బాధపడ్డావు తల్లి. కానీ ఒకసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను, లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఆపుతాను. ఈరోజు మంచి సమయం నీకు లభించిందమ్మా. కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభించాలని, నువ్వు ఆనందంగా ఉండాలని, సంతోషంగా నీ జీవితాన్ని గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఐదో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా బాబాగారు చెప్పారండి ఫ్రెండ్స్. ఇక ఈరోజైతే బాబాగారు ఐదు నెంబర్లు తాకిన వారికి మన మంచి సందేశం అయితే అందించారైతే మనం నేను అనుకుంటున్నాను. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మీరు చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి ఆలోచన ఉన్నవారికి మంచి జరుగుతుంది. అదే మంచి ఆలోచన లేకుండా చెడు ఆలోచించుకొని చెడు జరిగే విధానంగా ఆలోచించే వారికి చెడే జరుగుతుంది. జీవితంలో ఎప్పుడైనా సరే మనకు మంచి జరగాలని కోరుకుంటే ఎదుటి వారికి కూడా మంచి జరగాలని కోరుకున్న వారికి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. కాబట్టి మనము అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఆ క్షణమే బాబాగారు మనకు కూడా మంచి చేస్తాడు. కాబట్టి ఎవరు కూడా మర్చిపోకుండా మన కష్ట సుఖాలు ప్రతి ఒక్క సుఖాన్ని దుఃఖాన్ని బాబాగారితో చెప్పుకున్నట్లయితే అంతా మంచి చేస్తాడు బాబాగారు. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవ్వరు కూడా మంచి చేయగలరు.
నిస్వార్థమైన ప్రేమ అందించగలరు. అదే బాబాగారు కూడా చేసేది. ఇంత ముందుకు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతున్నావు కదా. కానీ ఇప్పుడు ఒక్కసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతానని చెప్పేసి బాబాగారు అయితే మనకు చెప్తున్నారండి. ఆ మంచి సమయం వచ్చే వరకు ఆగండి. ఈరోజు నీకు మంచి సమయం లభించిందమ్మా, కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయని, మనకు ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ లభిస్తాయి. నువ్వు ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, నీ జీవితాన్ని గడపాలని చెప్పి బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు అందిస్తున్నారండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ.